HBN టీవీకి స్వాగతం. మినిస్టర్స్ అధికారిక నివాసమైన ప్రజాభవన్లో మంత్రి సీతక్కతో భారత్ బచావో సంస్థ ప్రతినిధులు గాదె ఇన్నయ్య, డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్, జంజర్ల రమేష్ బాబు సమావేశమయ్యారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేసేలా తన వంతు ప్రయత్నం చేయాలని మంత్రి సీతక్కను విజ్ఞప్తి చేసిన తక్షణమే మంత్రి సీతక్క స్పందిస్తూ ఆదివాసుల ప్రయోజనాల దృష్టిలో ఆపరేషన్ కగార్ను తక్షణం నిలిపివేయాలన్నారు.
శాంతియుత వాతావరణం నెలకొల్పడమే ప్రభుత్వాల లక్ష్యంగా తెలంగాణ చత్తీస్గఢ్ సరిహద్దుల్లో శాంతియుత వాతావరణం నెలకొనాలి. మధ్య భారతంలోని ఆదివాసీ ప్రాంతాల రాజ్యాంగంలోని షెడ్యూల్ ఐదు పరిధిలోకి వస్తాయని, అక్కడ ఆదివాసీలకు ప్రత్యేక హక్కులుంటాయని అన్నారు. ఆదివాసీ ప్రాంతాల్లో ప్రత్యేక పరిపాలనా విధానాలు పరిగణలోనికి తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వాలు రాజ్యబద్ధంగా వ్యవహరించి వారి శాంతియుత జీవన విధానానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాలని, అలాగే ప్రభుత్వాలు రాజ్యాంగానికి లోబడే వ్యవహరించాలన్నారు. బల ప్రయోగంతో కాకుండా చర్చల ద్వారా సమస్య పరిష్కారం జరిగేలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాలని ఆదివాసీ బిడ్డగా కోరుకుంటున్నాను అని అన్నారు. ఆదివాసీల హక్కులను ఎవరూ కాలరాయొద్దు అని, ఆ జాతి బిడ్డగా ఆదివాసులకు అండగా నిలుస్తాను అని, ఆపరేషన్ కగార్తో ఆదివాసులు తీవ్ర భయాందోళనతో ఉన్నారని పేర్కొన్నారు. మావోయిస్టుల శాంతి చర్చల ప్రతిపాదనకు కేంద్రం సానుకూలంగా స్పందించి రెండు వైపుల ప్రాణనష్ట నివారణకు శాంతి చర్చలు మార్గం చూపాలన్నారు.